V one news, వాస్తవాలకై ముందడుగు, ట్వంటీ ఫోర్ సెవెన్.
ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ సలహాదారులు మరియు బోధన్ ఎమ్మెల్యే అయిన పి సుదర్శన్ రెడ్డి బోధన్ పట్టణం చావిడి వార్డ్ నెంబర్ ముప్పై రెండులో ఏర్పాటు చేసిన బస్తీ దవాఖానాను ప్రారంభించారు. కార్యక్రమానికి నిజామాబాద్ జిల్లా collector madam, Bodhan sub collector, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నిజామాబాద్ తదితర వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హాజరయ్యారు. సమావేశాన్ని ఉద్దేశించి పి సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ బస్తీ దవాఖానాలో అందుబాటులో ఉన్న ప్రాథమిక వైద్యం, ఓపీ సేవలు, మధుమేహం మరియు రక్తపోటు చికిత్స, ఉచిత నిర్ధారణ పరీక్షలు ప్రజలు సమర్థవంతంగా వినియోగించుకోవాలని కోరారు. అలాగే ప్రజలకు ఉచితంగా నాణ్యమైన వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు.
కొద్దిగా ఫుడ్ అలవాట్లు బాగలేక ఏజ్డ్ వాళ్ళు కానీ డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్ ప్రాబ్లం వస్తున్నాయి, ఆరోగ్యంలో ప్రాబ్లం ఉంటున్నాయి. కాబట్టి అయినంత మట్టుకు ఒక ఎంబీబీఎస్ డాక్టర్ కానీ ఒక సిస్టర్స్ని కానీ ఇక్కడ పెట్టి ఏదైతే వార్డ్స్లలో చిన్న వాళ్ళకు కానీ అందరికి చూడటానికి సౌకర్యంగా ప్రతిదానికి హాస్పిటల్కి పోకుండా మీ వార్డులోనే సేవ చేయటానికి మన బస్తీ దవాఖానా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, కన్సల్ట్ హెల్త్ మినిస్టర్ గారు అందరు కలిసి మరి ఈ సిస్టమ్ను కంటిన్యూ చేయాలి, బాగు చేయాలన్న ఉద్దేశంతో మన బోధనలో కూడా వార్డు నెంబర్ ఎంత ఇది ముప్పై రెండు వార్డులో ఈరోజు మనం హాస్పిటల్ని స్టార్ట్ చేసుకున్నాం. బ్రాహ్మణ్స్ గల్లీలో తప్పనిసరిగా హాస్పిటల్ మా డాక్టర్ కూడా నర్సులు కూడా బాగా పనిచేస్తారు. అయినంత మటుకు నేను కూడా వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, బీపీ మిషన్స్ కొద్దిగా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తలేవు, అవి కూడా ఒకసారి మళ్ళీ టెస్ట్ చేసుకొని మనకు అనవసరంగా లేనిది ఎక్కువ ఉన్నదని చెప్పి భయపట్టియకుండా ఉండాలని. అదే కదా వాస్తవం మీరు ఒకటి రెండు సార్లు చెక్ చేసి మెడిసిన్స్ కూడా కావాల్సినన్ని ఇచ్చి అవసరానికంటే ఎక్కువ ఇస్తే ఆరోగ్యం చెడిపోతుంది కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగానే డాక్టర్స్ ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా థర్టీ టూ వార్డులో ప్రజలకు సేవ చేయడానికి డాక్టర్స్, నర్సులు అందరు ముందున్నారు. అదేవిధంగా మెడిసిన్స్, మనకి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆరోగ్యపరమైన ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి, మనం బాగుగా బాగుపడటానికి ఈ హాస్పిటల్లోనే మెడిసిన్స్ కూడా ఇస్తూ ఉన్నారు. వేరైనా ఇస్తున్నారా? ఏమేమి ఇస్తారు చెప్పు, నువ్వు చెప్పు.
ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా ఇక్కడ మందులు ఫ్రీగా ఉంటాయి. మీరు ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. డాక్టరు, మందులు, తర్వాత టెస్టులు కూడా ఉంటాయి. టెస్టులు కూడా మీరు ఇక్కడ చేసే ఇమ్మీడియట్గా వచ్చేవి ఇక్కడ చేస్తారు. అంటే లైక్ హీమోగ్లోబిన్ ఎంత ఉంది, షుగర్ ఇమ్మీడియట్గా జిఆర్బిఎస్ ఎంత ఉంది, ఇంకా ఏమన్నా వైరల్ స్క్రీనింగ్ అంటే హెచ్బిఎస్ జాండీస్ ఉందా, లేకపోతే ఇంకా అదర్ టెస్టులు, యూరిన్ టెస్ట్, ప్రెగ్నెన్సీ టెస్ట్ ఇక్కడ చేస్తారు. మిగతా టెస్టుల కోసమని మన హబ్కి నిజామాబాద్ పంపిస్తారు. పాన్గల్లికి పంపించి అక్కడ నుంచి పంపిస్తారు. మీరు పోనవసరం లేదు, పరీక్షలే ఇక్కడ నుంచి తీసి పంపిస్తారు. ఇక్కడ స్టాఫ్ నర్స్ ఉంటారు, ఇక్కడ డాక్టర్ ఉంటారు, ఇక్కడ కొంచెం వీళ్ళకి సపోర్టివ్గా ఒక స్టాఫ్ ఉంటారు. ఈ రకంగా సర్వీసెస్ ఉంటాయి సార్. సో ఇట్లాగే మళ్ళీ ప్రెగ్నెంట్ వాళ్ళు వచ్చి చూపించుకోవచ్చు, బాలింతలు రావాలి, అట్లాగే బీపీ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు, ఇంకా ఇంకా అన్ని వయసుల వాళ్ళకి ఇక్కడ ఫ్రీగా సర్వీసెస్ ఉంటాయి. అందరు యూటిలైజ్ చేసుకోండి. అట్లే ఏం లేదు.
పిల్లలు అందరూ కలిసి వేరే వేరే చదువుకోవటానికి, మంచి చదువు చెప్పించడానికి కూడా ఇప్పుడు ఆ జాగా చూస్తున్నాం బెల్లాల దగ్గర, దాన్ని రెండు వందల కోట్లతోని స్కూల్ కూడా కడదాం. ఇట్లా మీకు మున్సిపాలిటీ బిల్డింగ్ మంచిగున్నదా? కట్టాలా అంతే, అవి కూడా కట్టుకుందాం. మంచి నీళ్ళు వస్తాయి, రోడ్లన్నీ బాగా చేస్తారు. ఇప్పుడు అన్ని కల్వెట్లు, నూట నలభై కల్వెట్లు బాగా చేస్తున్నాం, కొత్తవి కడుతున్నాం. డ్రైన్లు బాగా ఎక్కడైతే ఖరాబ్ అయినాయో వర్షాకాలం కానీ ఉట్టికి కానీ నీళ్లు పోతుంది కూడా చేపిస్తున్నారు. తప్పనిసరిగా ఇవన్నీ బాగా చేస్తారు. మీ ముఖ్యమంత్రి ఎవరు?
రేవంత్ రెడ్డి.
అరే ఉండరా నీకే. ఏ మీరు మెల్లగా చెప్తే గ్యాస్ వాడు సిలిండర్ లేవు, గ్యాస్ గ్యాస్ ఏదన్నా ఓపికతో ఉండండి. అన్ని ఎక్కడన్నా గ్యాస్ కొద్దిగా ఇబ్బంది అవుతా ఉన్నది నాకు కూడా తెలుసు. వేరే అన్ని మంచిగా ఉన్నాయేమో చెప్పరు. బియ్యం వస్తున్నాయి, తెల్ల కార్డులు పదేళ్ళు ఇచ్చిర్రా? మనం ఇచ్చినాం కదా దొడ్డు బియ్యం, మీరు అందరూ అమ్ముకో, దాంట్లో ఎన్ని పైసలు మిగులుతున్నాయి? ఇవన్నీ నేను చెప్తే మంచిగా ఉంటుంది కానీ చెప్తున్నా. సరే, ఏడ మీ మహిళా పల్లి?
Thank you. అందరూ పాజిటివ్గా రాయండి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.